Welcome to I S N news. అకాల వర్షాలకు వరి చేలు మునిగిపోవడంతో రైతులు ఆందోళన. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం అకాల వర్షాల కారణంగా వరి చేలు మునిగిపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఎంతో కష్టపడి పెట్టి వరి నాట్లు వేసి నెల రోజులు కాకుండానే అకాల వర్షాలకు మునిగిపోవడంతో రైతులు ఎంతో ఆవేదన చెందుతున్నారు. ముఖ్యంగా రామచంద్రపురం మండలం యనమదల గ్రామంలో చేలు మునిగిపోవడంతో రైతులు కొంతమంది నీరు పోవడానికి రామచంద్రపురం యనమదల మధ్యలో ఉన్న వంతెన దగ్గర వెళ్ళై రైతులు గండి కొట్టడానికి ప్రయత్నించగా యనమదల గ్రామస్తులు అడ్డుకొని అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈ విషయమై అధికారులు స్పందించి ఇరు వర్గాలకు వివాదం లేకుండా పరిష్కారం చేస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ చేలు మునిగిపోవడానికి వేలంగి మురికి కాలువ నిండా గుర్రపు డెక్క ఉండిపోయి పైనుంచి వచ్చిన నీరు దిగడానికి వీలు లేకుండా అవుతుందని, ఈ విషయమై ప్రతి సంవత్సరం ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రైతులు తెలియజేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు మురుగు కాలువలో ఉన్న గుర్రపు డెక్కను తొలగించి చేలలో నుంచి వచ్చే నీరుని క్రిందికి పోయేలాగా చూడాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
పితాని రాంబాబు నా పేరు, సిల్వర్ సావరం. ఈ వారం రోజులు అవుతుందండి ఊడ్చి చేలు శుభ్రంగా మునిగిపోయినాయండి. మళ్ళీ ఆకు తెచ్చుకుని మళ్ళీ ఊడ్చాలండి. ఈ గొడ్డుగాల చెత్త గట్ట మందు గట్ట కొట్టకండి, తవ్వక శుభ్రం మూసేసి మునిగిపోయినాయండి. మళ్ళీ ఇప్పుడు ఆకు తెచ్చుకుని మళ్ళీ ఊడ్చుకోవాలండి. మళ్ళీ బోల్డు పెట్టుబడి అవుతుంది.
పెట్టుబడి అవుతుంది,
వీటిని అధికారులు మా అందరినీ దయించి అవన్నీ కొంత తవ్వించి ఏర్పాటు చేయాలండి.
పెట్టుబడి కొత్త కొత్త బుల్లి అబ్బాయినండి, శీలా సారం. మా చేలన్నీ కూడా మునిగిపోయినాయండి. మునిగిపోయి ఈ రోజునాడు ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరండి. గొడ్డుకాలు ఎక్కడికక్కడ గుర్రపుదా కట్టేసి మొత్తం కూడా ఎక్కడికక్కడ టాకట్టుకుందండి నీరు. దాన్ని పట్టు మంత్రి గారు పండించి మీరు ఏదో చెయ్యాలండి. మరి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం చీలసారం ఈ రైతులకి ఏదో నష్టపరిహారం ఇప్పించాలి. మరి మళ్ళీ ఆకు తెచ్చి ఓడ్చాలంటే మళ్ళీ ఎంత టైం పడుతుందో మీరు ఆలోచించండి. దాన్ని బట్టి వ్యవసాయం చేసిన వాళ్ళు మొత్తం కాలాలు పోయినాయి, అన్నీ మునిగిపోయినాయి. దాన్ని బట్టి మీరు చేయండి మంత్రి గారు. మంత్రి గారికి అందియాలని నేను నాది నాకు ఐదు ఎకరాలు ఉంటుంది మొత్తం ఉంటుందండి.
మీది ఎన్ని మీది ఎన్ని ఎకరాలు మునిగిపోయిందండి మొత్తం టోటల్గా అండి?
ఇక మీరు లెక్క వేయండి ఎన్ని ఎకరాలు ఉన్నదని. పళ్ళ ప్రాంతాలు అన్నీ మునిగిపోయినాయి సార్.
పల్ల ప్రాంతాలన్నీ మునిగిపోయినాయండి.
చెప్పారు.
నా పేరు విశ్వనాథ్ శ్రీనివాస్ అండి. మా సిలవల సావరం అండి. ఈ వర్షాల ఆకార కారణంగా ఈ మురికి కాలువ అవి తవ్వకండి. ఈ నీరు దిగే నీరు దిగే వాళ్ళు లేకండి మునిగిపోయినాయి. చాలా నష్టం జరుగుతుందండి. మేము అవి మళ్ళీ తెచ్చి ఊడ్చాలంటే చాలా టైం ఇచ్చుకుంటుందండి. ఆకుమడి వేసి దాన్ని తయారు చేసి మళ్ళీ తేయాలంటే నెల పడుతుందండి, ఇరవై రోజులు కానీ. దానివల్ల ఈ ఈ కాలువలన్నీ ఈ వర్షాల కారణంగా చేలన్నీ నష్టపో మునిగిపోయినాయండి. దానివల్ల మీరు కుళ్ళిపోతున్నాయండి. దీనివల్ల మాకు పరిష్కారం ఈ మురికి కాలువలు శుభ్రంగా శుభ్రంగా బాగు చేయించి శుభ్రంగా చేయాలని కోరుతున్నాను. శుభ్రంగా చేయాలని కోరుతున్నాను.